అసలే ఆహార కల్తీ వ్యవహారం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ప్రత్యేకించి హైదరాబాద్ లో అయితే రెగ్యులర్ గా ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తూనే ఉంటారు. అయినా కూడా కొందరు హోటళ్ల వ్యాపారులు నిర్లక్ష్యం వీడటం లేదు. అందుకు ఉదాహరణే హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్న అబిడ్స్ లోని తాజ్ మహల్ హోటల్. ఏళ్ల తరబడి గుడ్ will ఉంది కదా అని అనుకున్నారో ఏమో, నిర్లక్ష్యంగా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. లేకపోతే ఆహారంలో ఏకంగా జెర్రి రావటమేంటి? వచ్చిందని కస్టమర్ చెప్తే పట్టించుకోకపోవటం ఏంటి? మిగతా అందరికీ అదే పప్పు వడ్డించటమేంటి? అడిగితే మరో పప్పు తయారైపోయిందని సమాధానం చెప్పారు తాజ్ మహల్ హోటల్ నిర్వాహకులు. పప్పు గిన్నెలో జెర్రీని చూస్తుంటే వెగటు వస్తోంది. చూస్తున్న మనకే ఇలా ఉంటే సగం తిన్న కస్టమర్ల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కస్టమర్ సీరియస్ అవుతుంటే కూడా సదరు హోటల్ నిర్వాహకుల్లో ఏమాత్రం మార్పు లేదు. మేం కూడా అదే తిన్నాం, ఏమైనా అయితే మాకు కూడా అవుతుంది అంటూ వెటకారం చేశారంట. ఇక ఆ కస్టమర్ ఏం చేయాలో తెలియక జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశారు. వాళ్ళు ఫోటోలు పంపించండి చూస్తామంటూ చెప్పుకొచ్చేసరికి విషయాన్ని మీడియా దృష్టికి తీసుకొచ్చారు సదరు కస్టమర్. మరి ఇప్పుడు జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తారో వేచి చూడాలి.